B R S M L C Kavitha బంధువుల ఇళ్లలో ఈడీ సోదాలు కొనసాగుతున్నాయి. కవిత భర్త అనిల్ బంధువుల ఇళ్లలో కూడా ఈడీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. మాదాపూర్లో కవిత ఆడబిడ్డ అఖిల నివాసంలో ఈడీ సోదాలు చేస్తోంది. అఖిలకు సంబంధించి లావాదేవీలపై ఈడీ అధికారులు ఆరా తీస్తున్నారు. బ్యాంక్ అకౌంట్స్, ట్రాన్సాక్షన్స్, ల్యాండ్ డాక్యుమెంట్లు పరిశీలిస్తున్నారు. ఈడీ అధికారులతో పాటు మాదాపూర్ పోలీసులు కూడా అఖిల ఇంటికి వచ్చారు. ప్రస్తుతం ఈడీ అధికారులు అఖిల కుటుంబ సభ్యుల ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్టు తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. Sunil,
Yes, Delhi liquor scam కేసులో ఈడీ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే ఈ కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్తో పాటు ఇటీవల కాలంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను కూడా ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. అయితే ఎప్పుడైతే ఈరోజు కస్టడీ ముగుస్తున్న నేపథ్యంలో కవిత బంధువులు నివాసాల్లో, అదేవిధంగా తన కుటుంబ సభ్యుల నివాసాల్లో ఈడీ అధికారులు సోదాలు చేయడం ప్రస్తుతము రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతుంది. ఈరోజు ఉదయం నుంచి కూడా ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి కూడా ఏకకాలంలో కవిత బంధువుల నివాసాల్లో మాత్రము ప్రస్తుతం అయితే ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం నేను మాదాపూర్లో ఉన్నటువంటి కవిత బంధువు ఆడపడుచుగా ఉన్నటువంటి అఖిల నివాసం వద్ద ఉన్నాము. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఇదే అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో కవిత ఆడపడుచు అఖిల ఉంటుంది. ఆమె నివాసంలో మాత్రం ప్రస్తుతం అయితే సోదాలు కంటిన్యూ కొనసాగుతున్నాయి. ఇక్కడికి ఈడీ అధికారులతో పాటు మాదాపూర్ పోలీసులు కూడా చేరుకున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. మాదాపూర్ పోలీసులు కూడా అపార్ట్మెంట్ దగ్గర ఉన్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఉదయం నుంచి కూడా సోదాలు కంటిన్యూ కొనసాగుతున్నాయి. ప్రధానంగా delhi liquor scam కేసులో సౌత్ గ్రూప్ నుంచి వంద కోట్ల ముడుపులు ఆప్ నేతలకు కవిత నేతృత్వంలోనే ఆ ముడుపులు అప్పచెప్పినట్లు కొన్ని ఆధారాలు కూడా ఇప్పటికే ఈడీ అధికారులు సేకరించారు. కాబట్టి వాటికి సంబంధించి బినామీ ఆస్తులు ఎవరు, కవితకు సంబంధించి ఆర్థిక లావాదేవీలు ఎక్కడెక్కడ ఆర్థిక లావాదేవీలు జరిపింది, ఎవరెవరితో మనీ ట్రాన్సాక్షన్ జరిపింది, వీటన్నిటిపై మాత్రం ఈడీ అధికారులు పూర్తిగా కూపీలాగారు. Prevention of money laundering act ఉల్లంఘనకు పాల్పడినటువంటి ప్రధాన అభియోగాలతోనే గతంలో కవితని ఈడీ అధికారులు సోదాలు చేసి ఆమె స్టేట్మెంట్ నమోదు చేసుకున్న తర్వాత ఆమెని ఇంటి దగ్గర అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఇండో స్పిరిట్ సంబంధించిన పెట్టుబడులు కావచ్చు, సౌత్ గ్రూప్ నుంచి కీలక పాత్ర పోషించినటువంటి కవితకు బినామీకి సంబంధించిన ఆస్తులు కావచ్చు, వీటన్నిటిపై మాత్రం ప్రస్తుతం అయితే ఈడీ అధికారులు పూర్తిగా కూపీలాగుతున్నారు. కవితకు సంబంధించి కవిత భర్త అనిల్కి సంబంధించిన బినామీలు ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు కుటుంబ సభ్యుల పేరుతో ఆస్తులు కూడా పెట్టారు, వీటన్నిటిపై మాత్రం ఈడీ అధికారులు ఉదయం నుంచి కూడా ప్రస్తుతం తన కుటుంబ సభ్యుల నివాసంలో మాత్రం సోదాలు నిర్వహిస్తున్నారు. మనం చూస్తున్నటువంటి మాదాపూర్లో ఉన్నటువంటి డిఎస్ఆర్ రేగంటి అపార్ట్మెంట్లో మాత్రం ప్రస్తుతం అయితే ఉదయం నుంచి కూడా సోదాలు ఈడీ అధికారులు కొనసాగిస్తున్నారు. అఖిల మొబైల్స్ ని ఇప్పటికే స్వాధీనం చేసుకుంది. అఖిలకు సంబంధించిన మనీ ట్రాన్సాక్షన్ అంటే కవితకు అఖిలకు మధ్య మనీ ట్రాన్సాక్షన్ ఏ విధంగా జరిగింది, వీరితో వారికి ఉన్నటువంటి సంబంధాలు, ఆర్థిక లావాదేవీల అంశాలు, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, వీటన్నిటిపై మాత్రం ప్రస్తుతం అయితే ఈడీ అధికారులు పూర్తిగా కూపీలు అవుతున్నారు. సుమారు దాదాపు మూడు గంటల పాటు సోదాలు మాత్రం కంటిన్యూ కొనసాగుతున్నాయి. కాబట్టి సోదాలన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఈడీ అధికారులు వెల్లడించే అవకాశం ఉంది. మనం చూడొచ్చు, ఒకవైపు delhi liquor scam కేసులో కవిత ఈడీ కస్టడీ ఈ రోజుతో ముగుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈడీ అధికారులు కవిత కుటుంబ సభ సభ్యులపై సోదాలు చేయడం మాత్రం ప్రస్తుతమైతే తీవ్ర దుమారం రేపుతుంది. ప్రస్తుతమైతే సోదాలు మాత్రం కంటిన్యూ కొనసాగుతున్నాయి. సోదాలన్నీ కంప్లీట్ కావడానికి ఈరోజు సాయంత్రం వరకు కూడా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. నివాసంలోనే మాత్రం అఖిల నివాసంలో సోదాలు నిర్వహిస్తుంది. ఈడీ అధికారులు తన సమక్షంలో మాత్రం సోదాలు నిర్వహిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. delhi liquor scam కేసులో ఇప్పటికే మనం చూస్తాం, ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు కవితకు ఉన్నటువంటి సంబంధాలు, వారికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు, సౌత్ గ్రూప్ నుంచి కీలక పాత్ర పోషించినటువంటి కవితకు సంబంధించి ఎక్కడెక్కడ మనీ ట్రాన్సాక్షన్ జరిగింది, ఎవరెవరితో ఆర్థిక లావాదేవీలు జరిపింది, వాటన్నిటిపై కూపీ లాగిన తర్వాతనే ఈరోజు ఈడీ అధికారులు తన కుటుంబ సభ్యులపై బినామీ ఆస్తులపై కూడా పూర్తిగా ఫోకస్ చేశారు. ఇందులో భాగంగానే ఉదయం నుంచి కూడా ఈ కవిత బంధువుల నివాసాలు మాత్రం ఈడీ అధికారులు సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. మనం గతంలో చూసాం, గతంలో ఈడీ అధికారులు తన నివాసంలో సోదాలు చేశారు. ఆ తర్వాత తన తనను అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ముందు సిబిఐ అధికారులు వచ్చి నోటీసులు ఇచ్చారు. సుదీర్ఘంగా ఆరు గంటల పాటు విచారించి కవిత స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నటువంటి దృశ్యాలు మనం చూసాం. ఆ తర్వాత ఇటీవల కాలంలో కవిత సౌత్ గ్రూప్ నుంచి ఇండో స్పిరిట్ సంబంధించిన పెట్టుబడులు ముప్పై శాతము పెట్టుబడులు పెట్టింది. ఆ దాంట్లో మనీ ట్రాన్సాక్షన్ ఎక్కడెక్కడ జరిగింది, ఎవరెవరితో ఆర్థిక లావాదేవీలు జరిపింది, వీటన్నిటిపై మాత్రం ప్రస్తుతం అయితే ఈడీ అధికారులు కోపీలు అవుతున్నారు. ఇందులో భాగంగానే ఈరోజు కవిత బినామీలుగా ఉన్నారనే ప్రధాన ఆరోపణల నేపథ్యంలో తన కుటుంబ సభ్యులపై మాత్రం ఈడీ అధికారులు ఇంకా సోదాలు కంటిన్యూ కొనసాగుతున్నారు. ఈ సోదాలు మొత్తం కూడా కంటిన్యూ ఈ సాయంత్రం వరకు కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. సోదాలు కంప్లీట్ అయిన తర్వాత పూర్తిగా ఈడీ అధికారులు సోదాలకు సంబంధించిన పూర్తి వివరాలు కూడా బయటపెట్టే అవకాశం ఉంది.
Okay
ఈ రోజుతో కవిత కస్టడీ వైపు delhi liquor scam కేసులో ముగుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈడీ అధికారులు కవిత కుటుంబ సభ్యులపై సోదాలు చేయడం మాత్రం రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతూ ప్రస్తుతం అయితే సోదాలు మాత్రం కంటిన్యూ కొనసాగుతున్నాయి. కృప.
right Sunil.